హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జనవరి 31వ తారీఖు శుక్రవారం. మొత్తం మీద ఈ మంత్ మొత్తం కూడా ఎన్నో ఒడిదుడుకుల మధ్య ప్రస్తుతం అయితే గ్రీన్లో క్లోజ్ అయింది. రేపటి రోజున అంటే ఫిబ్రవరి 1వ తారీఖు మనకి యూనియన్ బడ్జెట్ ఉంది. రేపటి రోజున మార్కెట్ అనేది కూడా ఓపెన్ ఉంటుంది, మనం ట్రేడింగ్ అయితే చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, రేపటి రోజున ప్రాబబ్లీ కొన్ని సెక్టార్స్ స్టాక్స్ అయితే వీళ్ళు మెన్షన్ చేయడం అనేది జరిగింది. దాని తర్వాత 2015 నుంచి బడ్జెట్ వచ్చినప్పుడల్లా మార్కెట్స్ ఎలా రియాక్ట్ అయినాయి అనేది ఆ డేటా కూడా ఉంది, అది ఒకసారి చూద్దాం. బిఫోర్ that ఏంటంటే ఫ్రెండ్స్, మనకి అన్ని సెక్టార్స్ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అయినాయి. ముఖ్యంగా రేపొద్దున ఏదన్నా ఇన్ఫ్రా పుష్ కానీ, ఓకే, ఎనర్జీ సెక్టార్కి ఏదన్నా పాజిటివ్ ఉంటుందేమో అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్తో ఈరోజు సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనీ కంట్రోల్లో వీళ్ళు ఏంటంటే కొంత అనాలిసిస్ అనేది చేశారు, చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఫ్రెండ్స్, మనకి బడ్జెట్ ఇచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది మనం చూస్తే నిఫ్టీ 50 డేటా అనేది మనకు ఉంది, అది ఒకసారి చూద్దాం. ఇది జేఎం ఫైనాన్షియల్స్ వాళ్ళు అప్డేట్ చేయడం అనేది జరిగింది. సో ఫస్ట్ 1 వీక్లో రిటర్న్స్ అనేది మనం చూసుకున్నట్టయితే 1.1% రిటర్న్ అనేది ఉంది. అండ్ ప్రాబబిలిటీ ఉంది మనకి గ్రీన్లో ఉండటానికి అనమాట. Okay, as per the historical data ఇది నెగిటివ్గా ఉండడానికి జస్ట్ 25% మాత్రమే ప్రాబబిలిటీ ఉంది. బాగుంది. అంటే మనం బడ్జెట్ ఇచ్చిన వీక్లో నిఫ్టీ అనే దాన్ని కొనుక్కొని హోల్డ్ చేస్తే ఎంత వచ్చింది రిటర్న్, 1.1% అనమాట. అండ్ 2 వీక్స్ తర్వాత మనం చూస్తే ఆ రిటర్న్ కాస్త తగ్గిపోయింది, అంటే 0.6%కి రావడం జరిగింది. ఓకే, బాగుంది. 4 వీక్స్ అనేది హోల్డ్ చేసాం, అంటే రఫ్గా ఏంటంటే 1 మంత్ నెగిటివ్ రిటర్న్స్ అనేది ఇచ్చింది. ఓకే, సో ఇక్కడ ప్రాబబిలిటీ కూడా చూడండి తగ్గిపోతూ ఉంది. అండ్ దీని అర్థం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ నెగిటివ్ బడ్జెట్ ఇచ్చిన వీక్ ఏమో మనకి గ్రీన్లో ఉండటానికి ఆస్కారం ఉంది, దాని తర్వాత ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటున్నారు అనేది ఈ హిస్టారికల్ ట్రెండ్ అనేది చెప్తుంది. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే బడ్జెట్ అప్పుడు స్టాక్స్ పెరుగుతాయి, బట్ టైం గడుస్తున్న కొద్దీ ఏంటంటే ఇంకా పెద్దగా పెరగవు, ఎందుకంటే ఆల్రెడీ ఏదైతే పెరిగిందో దాంట్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. దాని తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ బడ్జెట్ ఇచ్చిన వీకు, దాని తర్వాత 2 weeks and 4 weeks data అనేది మనం చూసుకున్నట్టయితే 2015లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే 0.4% అనేది, అంటే బడ్జెట్ ఇచ్చిన వీక్ 0.4% అనేది గ్రీన్లో ఉంది. ఓకే, నిఫ్టీ 50 ఇది. సో ఇండివిజువల్ స్టాక్స్ డిఫరెంట్గా ఉండొచ్చు. అండ్ దాని తర్వాత 2 వీక్స్కి వెళ్ళామనుకోండి, నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది 2.9%, ఇది 2015లో. దాని తర్వాత 4 వీక్స్ తర్వాత చూసుకున్నట్టయితే కంప్లీట్గా 6.3% నెగిటివ్ రిటర్న్స్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ 2016లో మాత్రం మనకి బడ్జెట్ ఇచ్చిన వీక్ తర్వాత 2 వీక్లు, దాని తర్వాత 4 వీక్స్ మొత్తం కూడా గ్రీన్లో ఉంది. అంటే 2016 బడ్జెట్ మాత్రం స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. 2017 మాత్రం మనకి 4 వీక్స్ తర్వాత మాత్రం బాగా పెరిగింది, బట్ బడ్జెట్ ఇచ్చినప్పుడు వీక్ కానీ తర్వాత వీక్ కానీ పెద్దగా మొమెంటం లేదు. 2017 కూడా గుడ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 2018 మాత్రం బడ్జెట్ ఇచ్చిన వీకు, తర్వాత 2 వీకులు, తర్వాత 4 వీక్ మొత్తం కూడా నెగిటివ్లో అయితే క్లోజ్ అయింది. 2019లో కొద్దిగా మిక్స్డ్ అనేది కనిపిస్తుంది, అంటే పెద్దగా బుల్లిష్ బేరిష్ అయితే ఏం కనిపించట్లేదు. 2019లో ఏంటంటే అగైన్ మళ్ళీ నెగిటివ్ రిటర్న్స్ ఇచ్చింది బడ్జెట్ వీక్తో కలిపి అనమాట. 2020లో మనం చూసుకున్నట్టయితే మళ్ళీ అగైన్ ఏంటంటే ఫస్ట్ వీక్ సెకండ్ అదే ఫస్ట్ వీక్ దాని తర్వాత 2 వీక్లు బాగానే ఉంది. మళ్ళీ మంత్ తర్వాత ఏమైందంటే కంప్లీట్గా సెల్ ఆఫ్ అనేది చేసేసారు. బడ్జెట్ 2021 మాత్రం అగైన్ గ్రీన్లో ఉంది. 2022 నెగిటివ్గా ఉంది. బడ్జెట్ 2023 ఏంటంటే అగైన్ కొద్దిగా గ్రీన్లో ఉంది. 2024 ఇంటరిమ్ బడ్జెట్ అప్పుడు మనకు కొద్దిగా గ్రీన్లో ఉంది. 2024లో మాత్రం మనకి ఫస్ట్ వీక్ గ్రీన్లో ఉంది, దాని తర్వాత 2 వీక్స్ నెగిటివ్గా ఉంది, దాని తర్వాత 4 వీక్స్ అంటే 1 మంత్ తర్వాత స్లైట్ గ్రీన్లో ఉంది. సో ఇది హిస్టారికల్గా మనకున్న ట్రెండ్ అనమాట. అగైన్ ఏంటంటే ఇప్పుడు బ్రాడర్ మార్కెట్ నెగిటివ్గా ఉంది కాబట్టి మనకి ప్రాబబిలిటీ ఉంది అగైన్ మళ్ళీ ఒక 15 డేస్ కానీ అండ్ 1 మంత్ తర్వాత కానీ మళ్ళీ కిందకు వెళ్ళటానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ట్రెండ్ అనేది ఎప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది friends. As per the Dow theory trend అనేది ఆ ట్రెండ్ కంటిన్యూ అవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇది బిగ్గర్ పిక్చర్లో అంటే బడ్జెట్ రేపు ఎల్లుండి పెరగవచ్చు, బట్ ఇన్ ఏ బ్రాడర్ పిక్చర్లో మనకైతే ఇది ట్రెండ్ కనిపిస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్ యూనియన్ బడ్జెట్లో ఒకవేళ ఇన్సూరెన్స్ సెక్టార్ మీద కనుక వీళ్ళు ఫోకస్ చేసి దానికి ఏదైనా ట్యాక్స్ రిలీఫ్ అట్లాంటిది ఏదైనా GST తగ్గించడం ఏదైనా ప్లాన్ చేశారనుకోండి, ఏది పెన్షన్ వీటిని ఎంకరేజ్ చేయడానికి SBI life and ICICI Prudential life, దాని తర్వాత స్టార్ హెల్త్ అనేది ప్రాబ్లీ బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక పెన్ను పేపర్ తీసుకొని, ఇవి ఇన్సూరెన్స్ సెక్టార్కి సంబంధించిన స్టాక్స్ కదా, మనం పేపర్ పెన్ను కూడా అక్కర్లేదు, అంతా డిజిటల్గా అయిపోయాం కాబట్టి మన బ్రోకర్ అకౌంట్లో లాగిన్ అయిపోయి అక్కడ రీనేమ్ చేసుకోవచ్చు వాచ్ లిస్ట్ని ఇన్సూరెన్స్ సెక్టార్ అని చెప్పేసి. ఆ వాటిలో ఈ 3 స్టాక్స్ అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా మూమెంటం వస్తే కూడా మనం క్యాప్చర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ PLI scheme అనేది కూడా ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఇన్సెంటివ్స్ అనేది ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ అనేది అయితే కొన్ని కొన్ని సెక్టార్స్లో కొన్ని కొన్ని స్టాక్స్కి బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి మనకి ఇక్కడ ఆ డేటా అనేది రివీల్ చేయడం జరిగింది friends. So renewable energy and solar దాంట్లో ప్రాబబ్లీ మనకి ఏ స్టాక్స్ అనేది ప్రీమియర్ ఎనర్జీస్, సుజలాను, వారీ ఎనర్జీస్, ఇవి ఏంటంటే అఫ్కోర్స్ మిగతా స్టాక్స్ కూడా ఉంటుంది, బట్ మేజర్గా స్టాక్స్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. Second sector electronics semiconductor industry అనేది మనం తీసుకున్నట్టయితే దీంట్లో కూడా కొన్ని స్టాక్స్ మనం వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. Dixon Technologies, Havells India, Bharat Electricals, BEL అంటాం కదా, ఈ మూడు కూడా ప్రామినెంట్గా మూవ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా PLI స్కీమ్లో ఫార్మాస్యూటికల్స్ అండ్ హెల్త్ కేర్ సెక్టార్స్లో మనకి కొన్ని స్టాక్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. కొంతమంది బ్రోకర్స్ ఏంటంటే కొన్ని స్టాక్స్ పేర్లు అనేది మెన్షన్ చేయడం జరిగింది. Doctor Reddy's Laboratories and Torrent Pharmaceuticals, దాని తర్వాత సన్ ఫార్మా అనేది కనిపిస్తుంది. సో ఇది హెల్త్ కేర్, వీటి కింద ఏంటంటే మనం సేవ్ అయితే చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక ఆటోమొబైల్స్ అండ్ ఎలక్ట్రిక్ వెహికల్స్ ఈ యొక్క సెక్టార్ అనేది మనం తీసుకున్నట్టయితే కొన్ని పేర్లు అనేది ఇక్కడ ప్రామినెంట్గా ఉన్నాయి. మారుతి సుజుకి ఒకటి కనిపిస్తుంది, దాని తర్వాత టాటా టెక్నాలజీస్, ఈ రెండు స్టాక్స్ కూడా మనం రేడార్లో అయితే పెట్టచ్చు.
టెక్స్టైల్ సెక్టార్లో మనం చూసుకున్నట్టయితే Vardhman textiles and KPR mill అనేది ప్రామినెంట్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక స్టీల్ సెక్టార్ అనేది మనం తీసుకున్నట్టయితే Tata steel, JSW steel, steel authority of India SAIL అంటాం కదా, సో ఈ మూడు స్టాక్ అయితే ప్రస్తుతానికి ప్రామినెంట్గా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ పవర్ సెక్టారు విషయానికి వచ్చేసరికి NTPC, next వచ్చేసరికి మనకి JSW energy, NLC India, Tata power. So దాదాపుగా సింపుల్గా ఏంటంటే NTPC, JSW energy, NLC India and Tata power అనేది ప్రామినెంట్గా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను కదా, ఇందులో ఉన్న స్టాక్స్ అన్నీ కూడా మీరు ఒకసారి పేపర్ మీద రాసుకోండి, లేకపోతే వాచ్ లిస్ట్లో పెట్టుకుని అబ్జర్వ్ చేయండి. అట్లీస్ట్ కొన్ని స్టాక్స్ ఏదన్నా మూమెంట్ వస్తే కూడా దాంట్లో తీసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. రీసెంట్గా ఎకనామిక్ సర్వే అనేది మనం అబ్జర్వ్ చేసినట్టు ఫ్రెండ్స్, ప్రైవేట్ సెక్టార్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది చాలా తగ్గిపోయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఇది 2025లో. అఫ్కోర్స్ దీని వెనక కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ఒకటి ట్రేడ్ ఛాలెంజెస్ కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి జియో పొలిటికల్ టెన్షన్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి, జియో పొలిటికల్ ఇష్యూస్ అంటాం కదా. దాని తర్వాత పొలిటికల్ ఇన్స్టెబిలిటీ కూడా కొద్దిగా కనిపిస్తుంది. అండ్ జీడిపి కూడా ఏంటంటే ఇండియాది కొద్దిగా తగ్గుతూ తగ్గుతూ వస్తుంది. సో ఇవన్నీ మేజర్ రీజన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎనీహౌ లాంగ్ టర్మ్ పిక్చర్లో ఇండియా మీద ఇన్వెస్ట్మెంట్ అనేది రెడీగా ఉన్నాయని చెప్పేసి మనకైతే ఓవర్ వ్యూ అనేది అర్థమవుతుంది. రీసెంట్గా మనం చూసుకున్నట్టయితే డిఫెన్స్ సెక్టర్ యాక్చువల్గా FMCG అనేది ఏంటంటే నిత్యావసర వస్తువులు కదా, ఇది ఇన్ఫ్లేషన్ ఎక్కువగా ఉంటుంది. ఎస్పెషల్లీ మార్కెట్ డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు కానీ లేకపోతే ఇన్ఫ్లేషన్ ఎక్కువ అవుతున్నప్పుడు ఏంటంటే ఇవి ఎక్కువగా ఉంటాయి. బట్ రీసెంట్గా ఏంటంటే నాన్ ఆర్గనైజ్డ్ ప్లేయర్స్ అనేవాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అవ్వడం ఒక కాంపిటీషన్ అయింది. దాని తర్వాత ఏంటంటే ముడి సరుకులు అంటే ఇన్ఫ్లేషన్ కూడా రైజ్ అవ్వడం ఒక కారణం అయిపోయింది. దాని తర్వాత మార్జిన్స్ ప్రెషర్స్ కూడా కనిపించడం, అర్బన్లో డిమాండ్ అనేది లేకపోవడం, ఈ కారణాల ఏం జరిగిందంటే FMCG under ప్రెషర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మనం చూసుకున్నట్టయితే టాటా కన్జ్యూమర్స్ కావచ్చు, నెస్లీ కావచ్చు, మిగతావి కూడా సిగ్నిఫికెంట్గా రైజ్ అయ్యి 10% దాకా పాజిటివ్గా అయితే క్లోజ్ అయినాయి. ఇక కన్జ్యూమర్ డ్యూరబుల్స్ నుంచి కళ్యాణ్ జ్యువెలర్స్ అనేది సిగ్నిఫికెంట్గా అవుట్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నవీన్ ఫ్లోరైన్ ఈ యొక్క స్టాక్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది ఫ్రెండ్స్, ఎందుకంటే వీళ్ళ యొక్క Q3 performance అనేది సూపర్గా ఉంది, అందుకని మంచిగా పాజిటివ్గా అయితే వెళ్ళటం జరిగింది. ఇక డిఫెన్స్ స్టాక్స్ మనం చూసుకున్నట్టయితే గత వారం నుంచి కూడా సిగ్నిఫికెంట్గా రైజ్ అవుతున్నాయి. ఎందుకంటే బడ్జెట్ వస్తుంది, బడ్జెట్లో ఏదన్నా పుష్ ఉంటుందేమో, బడ్జెట్ ఎలికేషన్ ఏదైనా డిఫెన్స్కి కేటాయిస్తారని ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఏంటంటే ఈ యొక్క స్టాక్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. ఇక ఓలా ఎలక్ట్రిక్ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది ఐపీఓకి వచ్చింది. దాని తర్వాత మంచిగా 2-3 రోజులు పైకి వెళ్ళింది. దాని తర్వాత సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయిపోయింది. ఎందుకంటే ఫండమెంటల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి, అండ్ దాని మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళని ఎలా రిజాల్వ్ చేస్తారు ఏంటి అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో అగైన్ ఏంటంటే మళ్ళీ బౌన్స్ చేసుకొని సేల్స్ కానీ అవన్నీ కూడా ఇంక్రీజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఈరోజు 15% దాకా ఇంక్రీజ్ అవ్వడం అనేది జరిగింది. ఇక అఫోర్డబుల్ హౌసింగ్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో బడ్జెట్ని పురస్కరించుకొని ఓకే సిగ్నిఫికెంట్గా రైజ్ అవ్వడం అనేది జరిగింది. దాంట్లో మనకి హుడ్కో, కెన్ఫిన్ హోమ్, ఆధార్ హౌసింగ్ ఫైనాన్సెస్ అనేది 3% పైన రైజ్ అయినట్టు మనకి తెలుస్తూ ఉంది. అయితే ఫ్రెండ్స్, ఇక మనం ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉందనేది చూద్దాం, ఎందుకంటే మనం డైలీ దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. అండ్ టోటల్గా మనం చూసుకున్నట్టయితే పుట్ కాల్ రేషియో అనేది 0.89 అనేది చూపిస్తుంది. బుల్లిష్ స్టాన్స్లో మార్కెట్ అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎట్ the money దగ్గర ఆప్షన్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే బుల్లిష్ మోడ్లో ఉన్నారు. చాలామంది పుట్స్ అయితే సిగ్నిఫికెంట్గా సెల్లింగ్ చేసినట్టు తెలుస్తుంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి పుట్ కాల్ రేషియో అనేది 0.89 చూపిస్తుంది. స్టిల్ ఏంటంటే అవుట్ ఆఫ్ the money దగ్గర కొద్దిగా కాల్ సెల్లర్స్ ఉన్నారు. బ్యాంక్ నిఫ్టీ కంటే నిఫ్టీ చాలా స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సెన్సెక్స్ ఎలా ఉంది అనేది మనం తీసుకున్నట్టయితే పుట్ కాల్ రేషియో అనేది 0.99 ఉంది. ఒకటి కంటే తక్కువగా ఉందంటే బేరిష్గా ఉందంటాం. బట్ స్టిల్ ఇది ట్రెండ్ అయితే షిఫ్ట్ అవుతుంది. చూడండి, ఎట్ the money options దగ్గర ఏంటంటే సిగ్నిఫికెంట్గా పుట్స్ అయితే సెల్ చేశారు. దీని అర్థం ఏంటంటే మార్కెట్లో బుల్లిష్ సెంటిమెంట్ ఉంటుందని చెప్పేసి అనుకోవచ్చు. అది ఫ్రెండ్స్, స్ట్రక్చరల్గా నిఫ్టీ ప్రీవియస్గా ఈ యొక్క లెవెల్ ఏదైతే ఉందో 22796 ఎగ్జాక్ట్గా మార్కెట్ అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఈ యొక్క గ్యాప్ డౌన్ జరిగింది. గ్యాప్ డౌన్ జరిగిన తర్వాత మార్కెట్ మళ్ళీ ఏంటంటే సెల్లింగ్ అనేది జరిగింది. దాని తర్వాత డోజీ ఫార్మేషన్ జరిగింది. సో డోజీ ఫార్మేషన్ జరిగి ఈ క్యాండిల్ ఎప్పుడైతే ఫార్మేషన్ అయిందో అప్పుడు మనం అనుకున్నాం ఎవ్రీ డిప్ కూడా buying opportunity and of course event కూడా ఉంది కాబట్టి డెఫినెట్గా ఏంటంటే మనం లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు అట్లీస్ట్ టిల్ బడ్జెట్ దాకా అని చెప్పేసి. సో ఈరోజు లోవర్ టైం ఫ్రేమ్ అనేది మనం తీసుకున్నట్టు ఫ్రెండ్స్, ఎవ్రీ డిప్లో కూడా అంటే మార్కెట్లో డిప్ వస్తుంది, బట్ బయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయిపోతున్నారు. ఓకే చూడండి, మొత్తం కూడా ప్రీవియస్గా వచ్చిన ప్రతి డిప్పును కూడా అబ్జార్బ్ చేసుకొని పైకి అనేది వెళ్ళటం అనేది జరిగింది. సో సేమ్ సిచ్యువేషన్ బ్యాంక్ నిఫ్టీలో కూడా డిప్ అయింది మార్కెట్, బట్ అగైన్ ఏంటంటే పైకి వెళ్ళటం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మనకి రేపటి రోజున మార్కెట్స్ కొద్దిగా వోల్టైల్ ఉంటుంది. బట్ అగైన్ ప్రస్తుతం అయితే మనం కాషియస్గానే ఉండాలి. ఒకవేళ మన బడ్జెట్ అంతా బాగుంది బుల్లిష్గా వెళ్ళాలనుకుంటే కూడా ఫ్రెండ్స్ మనం ఏంటంటే ఒక సింపుల్గా ఒక కాల్ ఆప్షన్ అనేది బై చేసుకొని అనదర్ కాల్ ఆప్షన్ ఏంటంటే సెల్లింగ్ చేసుకుని హెడ్జింగ్ అయితే చేయొచ్చు. ఇదే సింపుల్ స్ట్రాటజీ అనమాట. దాని తర్వాత ఒకవేళ మనకి సిగ్నిఫికెంట్గా బాగాలేదు బడ్జెట్ కిందకి వెళ్తుంది అనుకుంటే నేకుడుగా పుట్ అనేది బై చేయకుండా ఒక పుట్ అనేది మనం బై చేసుకొని ఒక ఓటీఎం ఏదైతే పుట్టుందో దాన్ని కానీ మనం సెల్ చేసామనుకోండి సేఫ్ సైడ్ ఉంటాం అండ్ లిమిటెడ్ లాస్ ఉంటుంది, లిమిటెడ్ టార్గెట్ అయితే రావడం అనేది జరుగుతుంది. ఇది సింపుల్ స్ప్రెడ్ అనమాట. దీన్ని మనం రేపు బడ్జెట్ని బట్టి మనకి క్యారీ చేయాలి పొజిషన్స్ అనుకుంటే కూడా క్యారీ చేయొచ్చు. And moreover friends, India VIX అనేది రైజ్ అయింది అనుకోండి, then ఏంటంటే మనకి ఇది నేను చెప్పింది ఏంటంటే డెబిట్ స్ప్రెడ్ క్రెడిట్ స్ప్రెడ్గా కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అగైన్ పాసిబుల్ అయితే ఒకసారి నేను దాన్ని కూడా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. సో చూద్దాం రేపు బడ్జెట్ ఉంది అండ్ ఎలా మార్కెట్స్ మూవ్ అవుతాయి అనేది అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే కూడా డెఫినెట్గా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించింది అంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.